కాకినాడ Gandhinagar Park వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్వరాజ్యం స్వదేశీ సమైక్యత అనే నినాదంతో Vande Mataram గీతం 150 ఏళ్ల వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, విశిష్ట అతిథులుగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాధామోహన్ దాస్ అగర్వాల్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాలో జూలై 30న, అనంతపురం జిల్లాలో జూలై 31న, శ్రీ సత్యసాయి జిల్లాలో ఆగస్ట్
మన భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వారు రాజ్యసభ ఎంపీ గారు కూడా రాధామోహన్ దాస్ అగర్వాల్ గారు
సమైక్యతే నినాదంతో కాకినాడలో Vande Mataram 150 ఏళ్ల కార్యక్రమం.
భారత లక్ష్యం కోసం సారథులుగా కార్యకర్తలను తీర్చిదిద్దేందుకు దేవుని గడప కడప నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రారంభిస్తున్న కార్యక్రమం.
విరామమెరుగని నావికుడు విశ్వనాథు కట్టుగా నీతి నిజాయితీకి మారు పేరుగా అభివృద్ధి సంక్షేమం రెండు ప్రభవించిన సూర్యుడు అలుపెరుగని శ్రామికుడు భరత.
ఉంటే లోపల పార్క్ లోపల ఉన్నటువంటి ప్రదేశంలో లస్కర్ గారు ఈ పాటను ఆలపిస్తూ ఉన్నారు. ఈ పాటలో ఉన్నటువంటి 5 పంక్తులు ఉంటా వారికి ఇబ్బంది ఉంది, వారి మతానికి ఇబ్బంది ఉందని చెప్పి వారు అంతంతరంగా కింద కాంగ్రెస్ పెద్దలందరూ కూడా చాలా బతిమాలినప్పటికీ కూడా వారు అంతిమంగా వినకుండా ఆ రోజు వెళ్ళిపోయారు. ఆ తర్వాత అటువంటి విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారు వారే తెలుసుకుని వారు తప్పకుండా 150వ సంవత్సరం సెంటనరీ 150 వీక్షించి ఇక్కడి నుంచి మమ్మల్ని అందరినీ కూడా ఆనందం చేయాలి, మనందరూ కూడా యునైటెడ్గా Vande Mataram. ఇప్పుడు దీప ప్రజ్వలన.
మైక్ ఆపండి.
శుభ్రజ్యోత్స్న పులకితాయామిని పుల్లకుసుమిత భ్రుమాతరం Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం Vande Mataram Vande Mataram. శుభ్రజ్యోత్స్న పులకితాయామిని సుమధురా భాషిణి సుఖదాం వరదాం మాతరం Vande Mataram Vande Mataram. తుమి హృది తుమి మర్మా త్వం హి ప్రాణాః సాధకరలే కోటి కోటి భుజై ధృత ఖర కరవాలే అబల కెను మాయతో బాలే కోటి కోటి భుజయ తుమి మా భక్తి తోమారయి ప్రతిమా గడి మందిరే మందిరే. నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం మాతరం Vande Mataram Vande Mataram. భారత్ की, भारत माता की, भारत माता की।
ముందుగా ఈ కార్యక్రమానికి నేను రావటానికి కారణం మాధవ్ గారు నాకు 2 రోజుల క్రితం ఫోన్ చేసి ఇలా కాకినాడలో ఒక కార్యక్రమం చేస్తున్నాం, మీరు తప్పనిసరిగా రావాలి అంటే ఇదేంటి ఇది బీజేపీ ఇది అని అనుకున్నాను. కానీ ఆయన చెప్పిన విధానం చూసిన తర్వాత ఇది ఒక దేశభక్తికి సంబంధించి ఒక Vande Mataram గురించి చెప్పిన వెంటనే నేను వెంటనే ఆకర్షితున్నాయి, ఇది తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సిన ప్రోగ్రాం. మాధవ్ గారు పిలిచినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం ఈ ప్లేస్లో నేను అటెండ్ అవటం, ఈ Vande Mataram గీతం 150 దానికి నేను రావటం అన్నది చాలా అదృష్టంగా ఉన్నాను.
చెప్పాలంటే ఈ గాంధీనగర్ పార్క్కి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. నేను గాంధీనగర్ పార్క్ అటువైపు ఉన్న నా నివాసం ఉండేది, నా స్కూలు యువతల పక్క ఉండేది. ప్రతిరోజు పార్కులోంచి నడుచుకుంటా ఒక 9 సంవత్సరాలు ఈ పార్క్ని చూసుకుంటా వెళ్ళాను. ఈ పార్క్కి ఎంత చరిత్ర ఉంది, ఇంత ఇది ఉందన్నది మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. ఈ మాధవ్ గారు చెప్పిన తర్వాత ఇదేంటి కాకినాడలో ఉండి మనమే ఇన్ని తెలుసుకోలేకపోయాం అన్నది నాకు నిజంగా బాధ అనిపించింది. వెంటనే తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమానికి రావాలి. మేము చూసిన పార్కు ఈవేళ ఇంత చరిత్ర కలిగిన పార్కు, ఇందులో కాంగ్రెస్, గాంధీ ఇటువంటి కార్యక్రమాలు చేశారని తెలుసు, కానీ ఇలా Vande Mataram ఇక్కడ అవమానించబడ్డది అని చేయాలి అన్నది చాలా ఉత్తేజపరిచింది నన్ను. తప్పనిసరిగా ఈ పార్క్ రావాలి అని చెప్పేసి నేను అనుకుని ఈ కార్యక్రమానికి ఇంతమంది స్కూల్ పిల్లలు, ఇంతమంది టీచర్లు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ 150 సంవత్సరాల క్రితం బంకించంద్ర చటోపాధ్యాయ గారు ఒక అవమాన భారం నుంచి ఈ గీతాన్ని రచించటం, ఆయన కలం నుంచి జాలువారిన పరిస్థితిని చూసాం. ఇది మిగిలిన ఏదైతే స్వాతంత్ర సమరంలో అనేక గీతాలు ఆ రోజు స్వాతంత్ర సమర యోధులు ఉపయోగించారో దానికంతటికీ భిన్నంగా ఒక దేశభక్తిని ప్రబోధిస్తూ, హృదయాన్ని తాకుతూ అత్యంత హృదయంగా ఆనాడు ఆ మహానుభావుడు దాన్ని రచించడం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన జీవించి ఉన్నంతకాలం దీనికి పెద్దగా ప్రాచుర్యం రాకపోయినా, ఏదైతే బెంగాల్ విభజన సమయంలో పెద్ద ఎత్తున ఈ Vande Mataram గీతం ద్వారా బెంగాల్ విభజనకి వ్యతిరేకంగా పోరాడిన ఉద్యమకారులు ఈ గీతాన్ని వారు అందిపుచ్చుకోవడం, ఆ తదుపరి దేశమంతా కూడా స్వాతంత్ర సమర యోధులు వందే మాతర గీతాన్ని తమ ఆయుధంగా చేసుకుని స్వాతంత్ర సమరంలో పోరాటం కూడా జరిగింది. ఏదైతే ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీన్ని ఆలపించడం, ఆ సందర్భంలోనే బంకించంద్ర చటోపాధ్యాయ గారు చెప్పిన మాటలు కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏనాటికైనా ఈ వందే మాతర గీతం భారతీయుల హృదయాల్ని తాకుతుంది అని వారు ఏదైతే చెప్పారో, ఆయన మరణించిన 9 సంవత్సరాల తర్వాత ఆ విధంగానే వందే మాతర గీతం ప్రజాబాహుళ్యంకి రావడం, స్వాతంత్ర సమరంలో ప్రముఖ పాత్ర పోషించడం కూడా జరిగింది.
భారతీయ జనతా పార్టీ దేశంలో ఒక వినూత్నమైనటువంటి దేశభక్తి ప్రేరితమైనటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లో ఒక కొత్త వరవడిని, కొత్త ఆలోచనల్ని లేపే ప్రయత్నం, రాజకీయాలకు అతీతంగా ఆలోచింపజేసేటువంటి ప్రయత్నాన్ని ముందుకు తీసుకువెడుతూ ఈ మధ్యకాలంలో అహల్యాబాయి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న సందర్భంలో దీనికి ఇంత హిస్టరీ ఉంది అనే ఆలోచనని రాజ్యసభ సభ్యులకి మన రాష్ట్ర అధ్యక్షులు వారు తెలియజేశారు. వెంటనే వారిలో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది, నేను ఈ కార్యక్రమంలో పాల్గొవాలని.